నాలో ఉన్నటువంటి బుద్ధివి నీవే, లజ్జవు నీవే, తుష్టి పుష్టి శాంతి క్షాంతి అన్ని రూపములు నీవే తల్లి. ఖడ్గం, శూలం, గద, చక్రం వీటిని ధరించి ఘోర రూపముననున్నదానివి నీవే. శంఖం, విల్లు, బాణం, భుసుండి, పరిఘ అని పేరు కలిగినటువంటి ఆయుధములను కరంబులను ధరించి భీకర స్వరూపము నీదే. కాపాడు తల్లి. సౌమ్యము నీవే, అతిలోక సుందరివి నీవే, సౌందర్య లహరివి నీవే, మంచివి నీవే, చెడువు నీవే, సమస్త వస్తువులలో ఉన్నటువంటి ఉత్తమ పరమ ఉత్తమురాలవు నీవే, పరమేశ్వరివి నీవే, అఖిలాండేశ్వరి, భువనేశ్వరి, త్రిభువనేశ్వరి, సర్వము నీవే. సమస్తములో ఉన్నటువంటి సర్వశక్తులు, సర్వశక్తిని మేము స్తుతించడానికి సాధ్యము కాదు తల్లి ప్రార్థిస్తున్నాడు బ్రహ్మదేవుడు అమ్మవారిని. ఈ జగములను సృష్టించువాడు, వానిని శిక్షించువాడు, నశింపచేయువాడు శ్రీహరియు నీ చేత సృష్టింపబడినటువంటి వాడే. అట్టి శ్రీహరి ఈనాడు నిద్రలోబడి ఆయన ఏమీ చెయ్యలేకుండా ఉన్నాడమ్మా. నిన్ను స్తుతించగలిగినటువంటి శ్రీహరి నిద్రాధీశుడై అలా ఉంటే, ఆ యోగ నిద్రలో ఉంటే నిన్ను స్తుతించేవారెవరు, నిన్ను ఆరాధించేవారెవరు? మహావిష్ణువు నేను, ఈశ్వరుడు మేము ముగ్గురం శరీరములను ధరించినట్లుగా మమ్మల్ని ఆజ్ఞాపించినటువంటి దానివి నీవే. బ్రహ్మ విష్ణు మహేశ్వరులకు ఆధారభూతమైనటువంటి ఆమె నీవు. త్రిగుణాత్మకమైనటువంటి త్రిమూర్తులమైనటువంటి మేము నీ చేత నీ సృష్టింపబడినామమ్మా. నీవు లేకపోతే ఈ ముగ్గురు త్రిమూర్తులే లేరు. దివ్యమైనటువంటిది, మహాశక్తివంతమైనటువంటిది అమ్మ. మణిద్వీపవాసిని మాతంగతనయే, మణిద్వీపవాసిని మాతంగతనయే, మము బ్రోవవే అంబా మాయమ్మ. ముక్కంటాది మువురమూర్తుల ముక్కంటాది మువురమూర్తుల మూలశక్తివి మువురమ్మలమ్మ. ముక్కంటాది మువురమూర్తుల మూలశక్తివి మువురమ్మలమ్మ మణిద్వీపవాసిని.
సమస్తమైనటువంటి దానివి నీవు. ఈ స్థితిలో నిన్ను స్తుతించేటువంటి శక్తి కలిగినటువంటి వారెవరు? సమీపించడానికి వీలు కానటువంటి మధుకైటభులు అని పేరు కలిగినటువంటి రాక్షసులు వ్యామోహితులై విచ్చలవిడిగా విహరిస్తున్నారమ్మా. లే, ఈ జగమునకు స్వామి అయినటువంటి అచ్యుతుణ్ణి, శ్రీహరిని త్వరగా మేలుకొలిపేటట్లు చెయ్యి అమ్మా అని ప్రార్థించాడు బ్రహ్మదేవుడు. భయంకరమైనటువంటి రాక్షసులను సంహరించాలి అంటే శ్రీహరి మేలుకోవాలి. ఆయన్ను మేలుకునేటువంటి విధంగా చేయవలసినటువంటి దానవు నీవే. ఈ విధంగా బ్రహ్మచేత ఆ తామస స్త్రీ శక్తి స్వరూపం తామసి అయినటువంటి ఆ నిద్రలో ఉన్నటువంటి ఆ దేవిని, ఆమె కూడా ఒక యోగ నిద్రే. యాదేవి సర్వభూతేషు నిద్రారూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. ఎప్పుడైతే మధుకుడు మెలకువ వచ్చింది, అమ్మవారు అలా బయటికి రాగానే కళ్ళు తెరిచాడు శ్రీహరి. మధుకైటభులను చూచాడు. ఆ మధుకైటభులతో యుద్ధం కలిగింది. ఆ నిన్ను సంహరి, నీకేం వరం కావాలో కోరుకో అన్నారు వాళ్ళు. నీకు ఏ వరం కావాలో కోరుకో గర్వించారు. విష్ణుమూర్తి చాలా తెలివైనటువంటి వాడాయన. నాకు ఏమీ అక్కరలేదు, మీరు నా చేతిలో మరణించడమే నాకు కావాలి అన్నాడు. ఆహా, అయితే మధుకైటభులు ఆడిన మాట తప్పరు కదా, అయితే మేము మోసపోయినామనుకున్నారు. శ్రీహరి ఎప్పుడడి నా చేతిలో మీరు మరణించాలని శ్రీహరి ఎప్పుడైతే వాళ్ళని వరం కోరాడో వాళ్ళు మోసపోయినామన్నారు. అనవసరంగా వరం కోరుకోమన్నామనుకున్నారు. సరే, ఇవంతా జలమయమై ఉన్నది కదా, జలపూర్ణమని గ్రహించి కమలనేత్రుడైనటువంటి శ్రీహరితో మేము జలము తగులనటువంటి భూప్రదేశము ఎక్కడ ఉన్నదో మమ్ము అక్కడ నీవు సంహరించు. శంఖచక్ర గదలతో ధరించినటువంటి విష్ణువు అలాగేనని సముద్ర జలము తనకు కటి ప్రదేశమున నడుం వరకు తక్కువగా ఉండటం చేత వారిద్దరినీ తన కటి ప్రదేశం మీద ఉంచుకొని తన చక్రంతో మధుకైటభుల యొక్క శిరస్సును ఖండించాడు. ఈ విధముగా బ్రహ్మచేత స్తుతింపబడినటువంటి మహామాయాశక్తి ఈ విధంగా అద్భుతమైనటువంటి స్వయంగా ప్రత్యక్షమైంది.